పాకిస్థాన్ ప్రేరేపిత టెర్రరిస్టులు అమాయక ప్రజలపై దాడి చేసిన ఘటనపై ప్రధాని మోడీ ఆపరేషన్ సింధూర్ పేరుతో దీటైన సమాధానం చెప్పారని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ పేర్కొన్నారు. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం ఎల్లవరంలో సింధూర్ తిరంగా యాత్ర ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా విజయ్ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లు దేశాన్ని రక్షణగా ఉంచే కూటమిని అధికారంలో నిలిపేలా తమ వంతు పాత్ర పోషించారన్నారు. తన సైనికులు సైతం పాకిస్థాన్ ఎన్ని కుట్రలు చేసినా ఎదురొడ్డి పోరాడడాన్ని కొనియాడారు. జనసేన ఇన్ఛార్జ్ సూర్యచంద్ర మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. కార్యక్రమంలో పార్టీ నేతలు చింతకాయల పద్మావతి, చింతకాయల రాజేష్, అడిగర్ల అప్పలనాయుడు పాల్గొన్నారు.
కొంతమంది టెర్రరిస్టులు కాశ్మీర్లో అమాయకులైన ప్రజల మీద దాడి చేసి పారిపోయారు పిరికి పందుల్లాగా. దమ్ముంటే సైనికుల మీద యుద్ధం చేయడానికి రావాలి, కానీ అమాయకులు పాపం. మన వైజాగ్ నుంచి కొంతమంది వెళ్ళారు, కర్ణాటక నుంచి కొంతమంది వెళ్ళారు, అన్ని రాష్ట్రాల నుంచి కొంతమంది కొంతమంది అక్కడికి వెళ్ళి పిల్లల్ని పాపం సమ్మర్లోని మన అందరం కూడా సెలవులకి వెళ్ళొచ్చు కదా, కాశ్మీర్ ఒక స్విట్జర్లాండ్ లాగా ఉంటుందని చెప్పి అక్కడికి వెళ్తే అక్కడికి వచ్చి పిచ్చోళ్ళలాగా, మెంటల్ ఎక్కిన వాళ్ళలాగా ఒక గన్ తీసుకొని ఇష్టం వచ్చినట్టు కాల్చి పడేశారు. వాళ్ళకి ఏ పాపం తెలుసు పాపం. ఒక భార్య వాళ్ళ భర్తను చంపుతున్న కళ్ళతో చూసి, ఏమయ్యా మా చంపుతున్నావు నన్ను చంపే అంటే, ఆ టెర్రరిస్టులు వెళ్ళి మోడీకి చెప్పుకో అంటే ఆమె వచ్చి నరేంద్ర మోడీకి చెప్తే ఈ రోజు ఈ దేశ భద్రత కోసం నిలబడిన ఏకైక దమ్మున్న నాయకుడు నరేంద్ర మోడీ గారు అని చెప్పి ఈ సందర్భంగా సవనీయంగా మనం చేసుకుంటున్నాను. కూటమి ప్రభుత్వం మొన్న వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారు అనే వ్యక్తి అక్కడ ఉండడం వల్ల చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తులు ఈ రోజు మద్దతు ఇచ్చి అలాంటి బలమైన నాయకుడిని దేశ ముఖద్వారంలో నించోబెట్టడం వల్ల పాకిస్తాన్ ఈ రోజు బెదిరి పారిపోయే స్థితికి వచ్చిందంటే అది ఈ నరేంద్ర మోడీ గారు దమ్ము అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఈ రోజు మనం అందుకే పౌరులందరూ కూడా ఈ రోజు నిలబడి మన దేశం కోసం నిలబడాలి. ఈ రోజు మురళీ నాయక్ అనే వ్యక్తి ఒక సైనికుడు, సైనికుడు అనేది గర్వంగా మనం చెప్పుకోవాలి, రొమ్ము విరిచి చెప్పుకోవాలి. అలాంటి సైనికుడు నిలబడి ఇరవై నాలుగేళ్ల వయసు అప్పుడు ఆయన బోర్డర్లో నిలబడి ఆయన చనిపోయి మన కోసం కాపాడాడంటే ఈ సైనికులందరికీ కూడా తల వంచి శిరసు వంచి మనందరం కూడా హృదయపూర్వక అత్యంత భారీగా నివాళులు జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఘనమైన నివాళులు జరుపుకోవాలి. దానికి మనందరం కూడా ఒకసారి జై హింద్ అని చెప్పి వాళ్ళందరికీ కూడా నివాళులు జరపాలని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకుంటూ జై హింద్.
జై హింద్, జై హింద్. వర్షం వచ్చిన కారణం వల్ల మన జెండా తడవకూడదు, జెండా ఎప్పుడు ఎగురుతూనే ఉండాలి, అది తడవకూడదు. అందుకనే వెంటనే జెండాలన్నీ కూడా ఒక నీడ ప్రాంతంలోకి తీసుకెళ్లి వెంటనే మనం భద్రతగా తెలపాలి. మన ప్రాణం ఎంతో ఈ జెండా అంత. ఈ జెండా ఎగిరే పొగరు మన దేశంలో ఉన్న ప్రతి భారతీయుడికి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీకు సవినయంగా మనం చేసుకుంటూ, దేశ నాయకులు ఎవరైతే ఈ భారతదేశ గడ్డ కోసం త్యాగం చేశారో వాళ్ళందరినీ తలుచుకుంటూ మనం మనం కొంత సమయాన్ని ఈ దేశం కోసం పిల్లలకు చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. జెండా.